చేరుకుని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందన. నిన్నటి దినాన మనము యేసు ప్రభు వారిని చంపేశారని, సిలువనెక్కించారని, కొల్లబొడిచారని, యూదా అప్పగించాడని అనేక విషయాలు కొత్త నిబంధనలో కనపడతాయి. అయితే అవన్నీ కూడా పాత నిబంధనలో అలా జరగాలని రాసి ఉంది. వాటిని నెరవేర్పు చేయటం కోసం యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చారు. అది గ్రహించుకోకుండా చనిపోయావా నా కోసం అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాం. చనిపోయింది మాత్రం నిజమే, మన కోసమే చనిపోయారు. కార్చిన రక్తం కూడా మన కోసమే. మనందరము మారు మనసు పొందాలని, ఆయన రాజ్యంలోకి వెళ్ళాలని చూద్దామండి. 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనం.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధి అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతనిని ఎన్నిక చేయకపోతిమి.
కాబట్టి దేవుణ్ణి ఏం చేశారంట? తృణీకరించారు. అంటే పోవయ్యా, పెద్ద జబ్బొచ్చావులే అని అంటాం కదా, అలాగా అన్నారు ఆయన్ని. అరే ఆ మాటలన్నీ ఎప్పుడో యేసు ప్రభు పుట్టక ముందు 1000 సంవత్సరాల క్రితం చెప్పిన మాట. మరి మనం కనుక గమనిస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 21వ వచనానికి వస్తే, అధిపతి ఈ ఇద్దరిలో నేను ఎవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బాన్రే అని.
బరబ్బానే అనిరి.
అందుకు పిలాతు, అలాగైతే క్రీస్తు అనబడిన యేసును ఏమి చేతునని వారిని అడగగా సిలువ వేయమని అందరూ చెప్పిరి. అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగుగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కానీ తమ వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తము గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పాను. అందుకు ప్రజలందరూ కూడా ఏమన్నారండి? అతని యొక్క రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాకని. అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ నప్పగించి. కొరడాలతో కొడితే రక్తం కారుతుంది, ముఖం ఎలా ఉంటుంది? వికారంగా ఉంటుంది. ఏమంటే దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, ఆలోచన చేయండి ఒకసారి. స్వరూపం లేకుండా చేసేసారు. కాబట్టి మనము కూడా ఈ రోజున అలాంటి పరిస్థితుల్లోనే దేవుడికి మహిమ రాకుండా ఏమైనా అడ్డగించే స్థితిలో ఉన్నామేమో ఆలోచన చేయాలి. అలాగే 5వ వచనం కూడా చూడండి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5, 6 వచనాలు.
మన అతిక్రమ క్రియలను బట్టి అతను గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో
కాబట్టి దేవుడు నీకోసం నా కోసము ఈ లోకానికి వచ్చి చనిపోయాడు. సహాయం చేయమని దేవుణ్ణి అడగండి, ప్రార్థన చేయండి. దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క ఆత్మీయ జ్ఞానం మనందరికీ లభించాలి. యోహాను రాసినటువంటి సువార్త, యోహాను రాసినటువంటి సువార్తలో దేవుని యొక్క ప్రేమలో 19వ అధ్యాయము 16వ వచనంలోనికి వస్తే, అప్పుడు సిలువ వేయబడుటకై అతడు ఆయనను వారికి అప్పగించెను.
అప్పగించెను. వారు యేసును తీసుకొని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలం అన్న చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు.
అక్కడ
అక్కడ ఈ వైపున ఒకరిని ఆ వైపున ఒకరిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము రాయించి సిలువ మీద పెట్టించెను.
దేవుని ప్రేమించిన పిల్లారా, వాక్యంలో చెప్పినట్టుగా నలగగొట్టబడిను. దేవుడు మన కొరకు నలగగొట్టబడినటువంటి దేవుడు. కాబట్టి బైబిల్లో ముందుగానే రాయబడిన మాట 53:7 కూడా మనకి 53వ అధ్యాయము 7వ వచనం.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 12వ వచనం. ప్రధాన యాజకులను,
ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నీవు వినలేదా అని ఆయనను అడిగెను. అయితే ఆయన ఒక్క మాటకైనను అతనికి ఉత్తరమియ్యలేదు. కనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను.
కాబట్టి ఇందాక మనం చదువుకున్న 53వ అధ్యాయంలో నోరు తెరవలేదు. ఎన్ని చేసినా కూడా నోరు తెరవకుండా ఉన్నటువంటి దేవుడైన. అందుకనే మనం కూడా మొన్న పగడాల ప్రవీణ్ గారిని చంపేస్తే మరి లోకల్ మీడియాస్ ఏవో మాట్లాడినాయి, కానీ మరి మెయిన్ మీడియాస్, పెద్ద పెద్ద మీడియాస్ ఎవరు కూడా దాని గురించి చెప్పలేదు, పేపర్లో కూడా రాలేదు. ఇవాళ మాత్రం పేపర్లో కొంచెం వేశారు. అంటే ఒక వ్యక్తి, ఒక పేరున్న వ్యక్తి చనిపోతే క్రైస్తవ సమాజంలో ఇస్తున్నటువంటి గౌరవం ఎంత, ప్రభుత్వం వారు ఎంత ఇస్తున్న గౌరవం ఎంత, విశ్వాసులు ఇస్తున్న గౌరవం ఎంత, సమాజం ఇస్తున్నటువంటి గౌరవం ఎంత అని చూస్తే, ఇలాగా యేసు ప్రభువును కూడా అప్పుడు ఏం చేశారండి? సిలువకేసి కొట్టారు.
ఏం చేశారు? ఏం చేయగలిగారు? ఎంతమందిని బాగు చేశాడు, ఎంతమందికి మేలు చేశాడు, ఎంతమంది రోగాలు పోయినాయి, ఏమంటే ఎంతమంది తమ జీవితాల్లో దయ్యాలు పోగొట్టుకున్నారు. అయినా కూడా ఆ మంచితనం ఏమి పని చేయలేదు. మనుషులకి ఏం కావాలి? డబ్బు కావాలి. కాబట్టి డబ్బు కావాలి అంటే మరి తప్పుడు పనులు చేసినప్పుడు డబ్బులు ఎక్కువ వస్తాయి, ఎవరైనా అంతే. చూడండి, ఒక అతను మనకు తెలిసిన అతను కారు డ్రైవింగ్, సొంత కారు. అయితే అతను ఏం చేశాడంటే పొద్దున్నే తెల్లవారుజామున 2 గంటలకి లెగవాలి అతను. ఎందుకంటే పేపర్లు తీసుకురావాలి, విజయవాడ నుంచి పేపర్లు తీసుకురావాలి కారులో తీసుకొచ్చి గుంటూరులో ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో వాటిని డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. అంటే ఇద్దరు వెళ్తారు, అవన్నీ తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఎన్ని పేపర్లు ఇవ్వాలో అన్ని పేపర్లు ఇచ్చుకుంటూ పోతాడు. అయితే ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ వస్తే ఎలక్షన్ వాళ్ళు అన్నారంట, అయ్యా ఈ నెల రోజులు కనుక మాకు నువ్వు తిరిగితే రోజుకి నీకు 10,000 రూపాయలు ఇస్తామన్నారంట. ఎంతండి? రోజుకు 10,000, పెట్రోల్ వాళ్లే కొట్టించి. అయితే పొద్దున్న నుంచి రాత్రి దాకా తిరగాలి. పొద్దున ఎప్పుడో 6-7 గంటలకు మొదలేస్తే రాత్రి మళ్ళీ 10 గంటల దాకా తిరగాలి. అయితే మధ్య మధ్యలో అక్కడక్కడ ఆగుతారు. ఆశ పుట్టింది. ఆశ పుట్టి ఇక ఈ పేపర్ పని మానేశాడు. ఈ పేపర్ పని ఎప్పుడు ఉంటుంది, పర్మనెంట్. ఈ ఎలక్షన్ పని ఎప్పుడు ఉండదు కదా. సరే, అతను ఏం చేశాడంటే దానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి బాగా సంపాదిస్తున్నాడు మంచిగా. వాళ్ళు 3 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి డబ్బులు ఇస్తున్నారు, బాగానే గడుస్తూ ఉంది. అయితే ఒక రోజున దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, అతను కూడా క్రైస్తవుడే. ఒక రోజున ఏం చేశాడంటే ఆ డబ్బులు పంచే ఆయన ఆ బ్యాగ్ని కారులో మర్చిపోయాడు. అందులో చాలా లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయి. డబ్బులు పంచుతారు కదా వీళ్ళు, ఆ డబ్బులు క్యాష్ మర్చిపోయాడు. మర్చిపోయి దిగి వెళ్ళిపోయాడు ఏదో ఫోన్ మాట్లాడుతూ. ఇంకా వీడు మామూలుగానే వెళ్ళిపోయాడు, చూడలేదు ఇతను. కానీ తర్వాత అవతల స్టేషన్కి వెళ్ళినప్పుడు చూస్తే బ్యాగ్ కనపడుతుంది. బ్యాగులో డబ్బులు కట్టలు కట్టలు డబ్బులు కనపడ్డాయి. చూడండి ఏం జరిగిందో. ఆశ పుట్టింది. ఆశ పుట్టి ఆ యొక్క డబ్బును తీసుకొని జాగ్రత్త చేశాడు. తర్వాత ఇతను వచ్చి అడిగాడు, బ్యాగు పెట్టాను కదా ఇందులో ఏది అన్నాడు. ఏమో నాకు తెలియదు చూడండి అన్నాడు. బ్యాగ్ అయితే ఉంది, ఏముంది దాంట్లో? డబ్బులు లేవు. ఖాళీ బ్యాగ్ పెట్టాడు వాడు, తెలియగలడు. చూడండి, బ్యాగే తీసేస్తే బాగుండదని బ్యాగు పెట్టేసేసి అక్కడ ఏమో నాకు తెలియదండి, నేను చూడలేదు అన్నాడు. ఏం చేస్తాడు అతను? ఏమన్నా దాని రుజువులు ఏమైనా ఉన్నాయా? అది కూడా దొంగ డబ్బే కదా పంచేది. కాబట్టి ఏమి మాట్లాడకుండా ఆ అబ్బాయిని పనిలో నుంచి తీసేశారు. అయితే ఆ తర్వాత ఆ డబ్బు దగ్గర వాళ్ళ బంధువులు వాళ్ళ ఇంటి వారికి గొడవలు వచ్చాయి. గొడవలు వచ్చి ఒకరికొకరు కొట్టుకొని ఇద్దరు చచ్చిపోయారండి డబ్బుల కోసం.
కాబట్టి ప్రాణాన్ని పోగొట్టుకుంటున్నారు. దేనికోసం? ఈ లోకంలో ఉన్నటువంటి ఆశ కోసం. ప్రభువారు దేనికి పోగొట్టుకున్నారు? మనల్ని రక్షించటానికి, మన పాపాలు కడగటానికి, మన రోగాలు భరించటానికి ఆయన చనిపోతే ఇప్పుడు దీన్ని వీళ్ళు దేనికి చనిపోతూ ఉన్నారు?
రక్షించు.
కాబట్టి ఈ రోజున వాక్యం అయితే వింటున్నాం. వాక్యంలో ఆయన మన కొరకు మరణించెను, మన కొరకు మరణించెను మాట వాస్తవం ప్రియులారా. ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే 53వ అధ్యాయం 7వ వచనంలో మనం చదివినటువంటి మాట చదవండి ఒకసారి.
అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతను నోరు తెరవలేదు.
నోరు తెరవలేదండి.
వదకు తేబడు గొర్రెపిల్లయు
కొడతా ఉన్నా కూడా మరి నోరు తెరవకుండా మరి జరగాలి కాబట్టి అది, ఎందుకంటే లేఖనాల ప్రకారం అలా జరగాలి కాబట్టి ఈ యెషయా గ్రంథంలో చెప్పినట్టుగానే ఆయన పిలాతు దగ్గర నోరు మెదపలేదు. కొడుతున్నా, తిడుతున్నా, అవమానపరుస్తున్నా, హీనపరుస్తున్నా, సిలువ మోసుకుంటూ లాక్కుంటూ పోతున్నప్పుడు కొరడాలతో కొడుతున్నా ఒక్క మాట లేదండి. దేవుని యొక్క ప్రేమలో ఎంతగా మన కొరకు ఆయన తగ్గించుకున్నాడో, ఎంత గొప్ప దేవుడో. 8వ వచనం కూడా చదవండి.
అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా. సజీవుల భూమిలో
మన యొక్క తప్పులను బట్టి అతను మొత్తపడ్డాడంట. ఇప్పుడు చూడండి, మనకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉండేది మన చర్చి దగ్గర. అతనేదో ఒక మర్డర్ చేసినప్పుడు ఆ మర్డర్ చేసినటువంటి వ్యక్తి పారిపోయాడు. పారిపోతే విషయము ఇంట్లో వాళ్ళకు కూడా తెలిస్తే వాళ్ళు కూడా పారిపోయారు. ప్రియులారా ఆలోచన. అయితే వాళ్ళు ఏం చేశారంటే పోలీసులు తల్లిదండ్రులు పట్టుకొచ్చారు. చెప్పండి ఎక్కడున్నాడో చెప్పండి అని తల్లిదండ్రులు పట్టుకొచ్చారు. వాళ్ళని జైల్లో పెట్టారు. జైల్లో పెడితే వాళ్ళకి ఏం తెలుసండి ఇతను ఎక్కడికి వెళ్ళాడో? అయ్యా నిన్నటి దినంగా పోయాడు, ఎక్కడికి పోయాడో మాకు తెలియదు అని అంటుంటే తెలియకుండా ఎందుకు ఉంటుంది అని కొడతాం. ప్రియులారా, యేసు ప్రభు దౌర్జన్యమునందెను. అయితే ఈ దౌర్జన్యం దేనికోసం? మనల్ని ప్రేమించడం కోసం, మనల్ని రక్షించడం కోసం ఆయన చేసినట్టుగా మనకి ఈ వాక్యం కనపడతా ఉంది. మార్కు సువార్త 15వ అధ్యాయము 15వ వచనం, 15వ అధ్యాయము 15వ వచనం. పిలాతు
పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయన అప్పగించెను.
చూసారా దౌర్జన్యం ఏంటి అంటే దొంగనే విడుదల చేయాలంట, మంచి చేసిన వాడినేమో చంపేయాలంట. ఎక్కడ న్యాయం ఇది? ఎవరి న్యాయం? ఏ దేశంలో కూడా ఇలాంటి న్యాయం ఉండదే. రోమా ప్రభుత్వం న్యాయం అయితేనేమో అతన్ని చంపకూడదని, పిలాతు ఎన్నో ప్రయత్నాలు చేశాడు అతను చంపకూడదని. అయితే ఆ ప్రజలు మాత్రం బరబ్బాని విడుదల చేసి యేసయ్యని చంపేయండి అన్నారు. కాబట్టి దౌర్జన్యం అది. కాబట్టి దౌర్జన్యం పొందాడు, నోరు తెరవలేదు, మన కొరకు సిలువను ఎక్కినవాడు. 52వ అధ్యాయం యెషయా గ్రంథము 14వ వచనం చూడండి.
నిన్ను చూచి ఏ మనుషుని రూపము కంటే అతని ముఖమును, నర రూపము కంటే అతని రూపమును చాలా వికారమని చాలా మంది ఎలాగూ విస్మయం పొందిరో.
52వ అధ్యాయం ఎలాగైపోయిందంటే ఆయన రూపం ఇప్పుడు వికారంగా అయిపోయింది. దేవుని యొక్క ప్రేమలో మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ అధ్యాయము 67వ వచనం, 67వ వచనం
అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను గుట్టిరి. కొందరు ఆయనను అరచేతులతో కొట్టి, క్రీస్తు నిన్ను కొట్టిన వాడెవడో ప్రవచింపమనిరి.
చూసారా ఎలా చేశారంటే ఆయన్ని కొడతా ఉన్న ఒక్కడు కూడా ఎందుకు మా యేసయ్యను కొడుతున్నారని అడ్డం రాలేదండి. ఈరోజు మామూలుగానే ఎవరినైనా ఒక వ్యక్తిని, తెలియని వ్యక్తిని కొడతా ఉన్నా కూడా మానవత్వం కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఏంటా ఎందుకు కొడుతున్నావు అతన్ని, ఎందుకు కొడుతున్నావు ఆమెని అంటాం. అది కూడా అనలేదండి అక్కడ ప్రజలు. ఎందుకంటే ఆ రోమా ప్రభుత్వం వాళ్ళకి అలాగే శాస్త్రులు పరిశీలకి వాళ్ళు భయపడుతూ ఉన్నారు, వెలేస్తారేమో మమ్మల్ని దేవుడు వైపు తిరిగి ఉంటే అని ఒక భయం అనేది వాళ్ళలో కలిగినట్టుగా మనము బైబిల్లో చూస్తూ ఉన్నాం. 53వ అధ్యాయం 10వ వచనం చూడండి. 10వ వచనం.
అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగచేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతను దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును.
కాబట్టి యోహాను రాసిన సువార్తలో 19వ అధ్యాయములో 17, 18 వచనాలు చూద్దాం. యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయము 17వ వచనము.
వారు యేసును తీసుకొని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమని చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గొల్గొతా అని పేరు. అక్కడ ఈ వైపున ఒకనిని ఆ వైపున ఒకనిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా దొంగలు.
ఎవరండి వాళ్ళిద్దరు? బందిపోటు దొంగలు.
యేసు ప్రభు ఏమో దేవుడు, మంచి చేసినవాడు. ఏమంటే మంచి చేసిన వాడిని ఎవరి మధ్యన పెట్టారు? దొంగల మధ్యన పెట్టారు. ఆలోచన చేయండి. దేవుని యొక్క ప్రేమ ఎంతగా ఉందంటే ఆ దొంగలో ఒకడు, అయ్యా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని కుడివైపునున్న దొంగ అడిగాడట.
నన్ను జ్ఞాపకం చేసుకో,
వెంటనే దేవుడు, నీవు నేడు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పేశారు.
నాతో కూడా పరదైసు.
ఎంత గొప్ప దేవుడండి! సిలువలో చివరి నిమిషంలో తన పాపాన్ని ఒప్పుకున్నా కూడా దేవుడు క్షమించి తనతో పాటుగా ఉంచుకోవడానికి తీసుకొని పోతానని చెప్పాడండి. ఇంత ప్రేమ ఎవరు చేస్తారండి? ఇంత ప్రేమ ఎవరు చూపిస్తారండి? ఈ లోకంలో ఏ మానవుడి వల్ల కానిటువంటి ప్రేమ. అందుకని ఆయన ఏమన్నారండి? ప్రేమ స్వరూపి. యోహాను రాసిన సువార్త 10వ అధ్యాయము 1, 2, 3 వచనాల్లో, నా గొర్రెలు నా స్వరమును వింటాయి. 10వ అధ్యాయము.
గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకునివాడై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును. గొర్రెలు అతని స్వరం వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి
ఇప్పుడు మనము ఎవరి స్వరం విని దేవుడి సన్నిధికి వస్తూ ఉన్నాం? పాస్టర్ గారి స్వరమా? పాస్టర్ గారి స్వరమే అనుకుందాం, కానీ పలుకుతున్న మాటలు ఎవరి? దేవుని. కాబట్టి దేవుని మాటలు పలుకుతున్నటువంటి స్థలానికి మనం వెళ్తున్నాం. అంటే ఎవరి మాటలయ్యి? దేవుని మాటలు. కాబట్టి నా గొర్రెలు నా స్వరాన్ని వింటాయి. స్వరము అంటే మాట, మాట అంటే వాక్యం, వాక్యం అంటే దేవుడు, దేవుడు అంటే సత్యము. కాబట్టి మనం వింటున్నటువంటి సత్యాన్ని నలుగురికి పంచాల్సినటువంటి వారమై ఉన్నాం. మనం ఎవరు తెలుసని ఈ ఊర్లో మనం ప్రార్థన చేస్తా ఉన్నాం వాళ్ళందరి గురించి. ఇప్పుడు వచ్చిన అబ్బాయి కూడా ఎవరో మనకు తెలియదు, కొత్తగా వచ్చిన వాడే, మరి ఎందుకు ప్రార్థన చేస్తున్నాం? కాబట్టి దేవుడు నేర్పింది ఏంటంటే ప్రతి ఒక్కరి గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన చేయాల్సినటువంటి మనుషులు ఎక్కడుంటారంటే ఎక్కువగా సన్నిధిలో ఉంటారు. అలాగే కుటుంబంలో ప్రార్థన ఉంటుంది. దేవుని యొక్క ప్రేమలో ఇలాంటి ప్రార్థన నువ్వు చేయగలుగుతున్నావా? ఇలాగా నీ హృదయాన్ని మార్చుకుంటున్నావా? ఆలోచన చేయండి. 53వ అధ్యాయం యెషయా గ్రంథంలో 12వ వచనానికి వెళదామండి. 12వ వచనం.
కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనెను. ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను.
ధనవంతుల సమాధులలో ఆయన పెడతారు, గొప్పవాడిగా ఎంచుకుంటారు. లూకా సువార్త 23వ అధ్యాయం 33, 34 వచనాలు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఒకరిని నేరస్తుల్లో ఆయన కూడా సిలువేసి, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాను. చూడండి ఏం చెబుతున్నాడండి, సిలువ మీద పడేసి కొట్టి గుడ్డల్లాగేసి, చూడండి కింద అంటాడు, ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
క్షమించమని చెప్పి ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, చివరికి ఆయన గుడ్డలు కూడా వదిలిపెట్టలా. నిజంగా గుడ్డల్లో ఏముందండి? ఆయన గుడ్డల్లో పవర్ ఉంది. ఏమన్నా రక్తస్రావ రోగి వచ్చి ఏం చేసింది?
ఆయన వస్త్రాన్ని చెంగు
ఆయనకు వస్త్రాలు ముట్టుకుంటే బాగుపడినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమలో మనం కూడా అలాగే ఎందుకు యేసు ప్రభు వారు చనిపోయారంటే లేఖనముల్లో రాయబడింది, ఆయన ఇలాగ కొట్టబడతాడు, అలాగ చంపబడతాడు, అలాగే లేస్తాడు, అలాగే మరలా వస్తాడు.
వస్తాడు.
ఇవన్నీ కూడా లేఖనాల్లో రాయబడ్డాయి. ఆ లేఖనాల్లో రాయబడిన ఇవన్నీ కూడా నెరవేర్చాలంటే తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఈ లోకానికి రావాలి. రావడమే కాదు, పరిచర్య చేయాలి. పరిచర్య చేయడమే కాదు, ఆయన మన కొరకు చనిపోవాలి. ఆయన చేసిన పరిచర్య 3.5 సంవత్సరాలే. చూడండి, ఈ రోజున మనం ఎన్నో సంవత్సరాలు చేస్తున్నా కూడా ఒక ఆత్మను సంపాదించుకోలేకపోతా ఉన్నాం, నీట్గా ఏమంటే దేవుని సన్నిధిలో నిలబెట్టలేకపోతా ఉన్నాం. కారణం ఏంటంటే ఆయన త్యాగమూర్తి, ఆయన బలియాగం చేశాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయన ప్రార్థన చేసేవాడు. ఇప్పటికీ కూడా ఆయన తండ్రి యొక్క కుడిపార్శ్వమున కూర్చొని ప్రార్థన చేయుచున్నాడు, విజ్ఞాపన చేయుచున్నాడు అని రాయబడింది.
విజ్ఞాపన చేస్తాడు.
కాబట్టి ఇప్పటికీ కూడా ఆయన చనిపోలేదు కదా, సజీవుడు కదా. కాబట్టి సజీవుడైనటువంటి ప్రభువారు తిరిగి రాబోతా ఉన్నారు. ఈసారి కొదమ సింహము వలె వస్తాడు. యెషయా గ్రంథంలో రాయబడినట్టుగా అగ్నితో వస్తాడట. ఈసారి కాల్చి వేస్తాడట. తప్పు చేసిన వారిని, పాపం చేసిన వారిని లేకుండా భూమి మీద కాల్చి పారేసే రోజు రాబోతుంది.
ఆలకించుడి, మహాకోపముతో ప్రతీకారము చేయుటకును అగ్నిజ్వాలలతో గద్దించుటకును యెహోవా అగ్ని రూపముగా
ఆలకించుడి.
ఈసారి మొదటేమో గొర్రె పిల్లగా వచ్చాడు, ఈసారి అగ్ని రూపకముగా. ప్రియులారా ఆలోచించేయండి. అగ్ని ఏం చేస్తుందో మీ అందరికీ తెలుసు, కాల్చేస్తుంది. ఈ దేన్నైనా కాల్చేస్తుంది. అది మంచి చెడు అనేది దానికి ఏమి విచక్షణ లేదు, ఆగిపోదు. దేవుడు ఆగిపోమంటే ఆగిపోవాల్సిందే తప్ప మనుషుల వల్ల అగ్ని ఆరటం జరగదు. కొంచెం ఆపేసినా మళ్ళా మండుద్ది అది. కాబట్టి దాని గుణమే అది. కాబట్టి ఎంతోమంది ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడంటే కొంచెం డాబాలు కట్టుకున్నారు, కానీ పాత రోజులన్నీ పూరిళ్ళే మా రోజుల్లో. ఏమంటే ఎక్కడో ఇల్లు కాలుతూ ఉంటే మరి మా ఇళ్ళ మీద నీళ్లు కొట్టుకునేవాడు. ఎందుకంటే ఆ నిప్పురవ్వ ఒక్కటొచ్చి ఆ యొక్క గుడిసె మీద పడితే, ఎందుకంటే అప్పటికి ఎండి ఎండి ఉంటుంది కదా, కాలిపోతాయేమో అని భయం. అట్లా కాలిపోయినాయి కూడా. ప్రియులారా, ఎక్కడెక్కడో నిప్పురవ్వలు దాని పొగ పైకి లేచేది, ఆవు అంటారు, అది పైకి లేచి మా ఇళ్ళ ముందుకు వచ్చి పడేది. ఎక్కడో గేటు దగ్గర కాలుతూ ఉంటే ఇళ్ళు ఇక్కడికి వచ్చి పడేది. ఎంత దూరం గాలికి అవి వస్తాయంటే అంత దూరం వస్తాయి. అందుకని అడవిలో ఎవరు ఉండరు కాబట్టి ఆరిపోయేవాళ్ళు ఆ నిప్పురవ్వలు ఒకదానికొకటి అంటుకొని అడవి అంతా కాలిపోతూ ఉంటుంది. దాన్ని కార్చిచ్చు అంటారు. కార్చిచ్చు అంటే ఎవరు పెట్టరు దాన్ని. మరి ఎలాగొచ్చిందంటే నిప్పు అంటే ఎండిపోయినటువంటి చెట్లు ఉంటాయి, కొమ్మలు. ఈ గాలి వచ్చినప్పుడు ఒక కొమ్మకి ఒక కొమ్మకి రాసుకున్నప్పుడు ఆ రాపిడికి వచ్చినటువంటి మంటే దాన్ని చంపేస్తుంది, ఆ చెట్లను చంపేస్తుంది. ఇలా ఆలోచించేయండి, ఎవరు పెట్టరు అక్కడ. కాబట్టి ఈ ఎండాకాలంలో బాగా కష్టంగా ఉంటుంది అడవుల్లో, చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. కాబట్టి యేసయ్య నీ కొరకు నా కొరకు చనిపోయారు. అంతేకాదు ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి. ఇంకా ఆయన ఎలాగా హింసించబడ్డాడు మొత్తం కూడా దరిదాపు 33 ప్రవచనాలు ఉన్నాయండి. మనం ఇప్పుడు కనీసం 15 ప్రవచనాలు చెప్పుకున్నాం, ఇంకా 15 పైన ఉన్నాయి. అవి ఇంకొక రోజున మనము జ్ఞాపకం చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.